ఓకే అండి, టెక్స్ట్ బుక్స్ సంబంధించి చెప్పాను కదండి. ఈ టెక్స్ట్ బుక్స్ దాంట్లో మీరు మేజర్గా శాంతినారాయణ, ఓకే, మ్యాట్రిసెస్ సంబంధించి ఎస్ చందన్ పబ్లికేషన్స్ ఇవి ఉంటాయి. అయితే మేజర్ మీకు డిప్లొమా స్టాండర్డ్కి సంబంధించి రేడియంట్ కానీ ఫాల్కన్ కానీ ఈ పబ్లికేషన్స్ మీకు సరిపోతుంది. ఓకే, దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అంటే మీకు సిలబస్ బుక్స్ అనేది ఇస్తారు. ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఈ పీడిఎఫ్ చూపిస్తున్నాను కదా, ఇదేంటి అంటే కరికులం అనమాట. ఈ యొక్క కరికులం అనేది మీకు కాలేజీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. నేను మన గ్రూప్లో కూడా బ్రాంచ్ వైజ్గా సాఫ్ట్ కాపీ పెడతాను. ఓకే, దాన్ని మీరేమి ప్రింట్అవుట్ తీసుకోవద్దు. ఓకే, ప్రింట్అవుట్ తీసుకుని దాని మనీ అనవసరంగా వేస్ట్ చేయొద్దు అనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ సెట్లో ఎలా ఉంటుంది, ఇప్పుడు ఇదంతా కూడా పాలిటెక్నిక్కి సంబంధించి కదా, ఈ సెట్లో ఎలాంటి సిలబస్ ఉంటుంది, ఎలాంటి బిట్స్ అడుగుతారు, బిట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ చూడండి మీకు ఇచ్చాం. ఇక్కడ చూడండి క్వశ్చన్ ఎలా ఉంటుందో ట్రిగ్నామెట్రీలో ఇది చూడండి ఇలా ఇచ్చాడు. The maximum value of 5 + 8 cos theta plus 6 sine theta is, ఇలా question. The value of cos 10, cos 50, cos 70 degrees. జనరల్గా మనం ఏం తెలుసు, ఒక ట్రిగ్నామెట్రీలో సంబంధించి ఒక చిన్న లెక్క, ఒక ప్రాబ్లం అనేది చూద్దాం. జస్ట్ బిగినింగ్ కాబట్టి మీరు ఇక్కడ చూడండి. జనరల్గా మీకు 0 డిగ్రీస్కి తెలుసు, 30 డిగ్రీస్కి తెలుసు, నెక్స్ట్ 45 డిగ్రీస్కి తెలుసు, నెక్స్ట్ అలానే 60 డిగ్రీస్కి తెలుసు, 90 డిగ్రీస్కి తెలుసు. మీకు ఈ నేను ఒక టేబుల్ ఫాలం అనేది చూపిస్తాను, ఆ టేబుల్ ఒకసారి చూడండి. మ్యాక్సిమం ఇవి అందరికీ తెలుసు ఉంటుంది. ఇది angle sine 0 0, sine 30 1/2, sine 45 degrees 1/√2. ఇది చూసారా లేదా మీ 10th క్లాస్లో? రెస్పాండ్ అవ్వండి.
Yes sir.
ఇదే కదా, sine 0 value 0, sine 30 degrees 1/2, sine 45 degrees 1/√2, ఇలా సైన్ 60 √3/2. ఇది చూసుంటారు. సో ఇక్కడ నీకు ప్రాబ్లంలో ఈ సెట్లో ఎలా ఇచ్చారు చూడండి. అంటే మీరు రెగ్యులర్గా చూసేటువంటి యాంగిల్స్, రెగ్యులర్గా చూసేటువంటి యాంగిల్స్కి వచ్చేసరికి మీకు ఓన్లీ 30 degrees, 45 degrees, 60 degrees అయితే మీరు ఈజీగా వేసేస్తారు. కాస్ 45 లేదా కాస్ 30 డిగ్రీస్ అంటే డైరెక్ట్గా వేసేసి సింప్లిఫై చేస్తారు. కానీ ఇక్కడ ఏమి ఇచ్చారు, cos 10, cos 50 degrees, cos 70 degrees, దాని యొక్క ప్రోడక్ట్ అడుగుతాడు. ఇక్కడ ఆప్షన్స్ 4 ఆప్షన్స్ అలా ఇస్తారనమాట ఈ సెట్లో.
ప్రాబ్లంలో కూడా అంతే, మీకు ఎస్బిటిఈటి ఎగ్జామ్లో అయినా కానీ సింప్లిఫై the value of అంటారు. సింప్లిఫై the value of అని ఈ యొక్క ఈక్వేషన్ ఇచ్చేసి ఒక 3 మార్క్స్కి అడుగుతారు. అప్పుడు ఏం చేయాలి, సొల్యూషన్ ఎలా చేసామనేది కూడా చూపించాలి. అలానే ఇక్కడ చూడండి, secant 2 theta equal to minus 2 by root 3, then the general solution of theta, theta value ఎంత అనేది ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, ఇలా ఆప్షన్స్ ఇస్తాడు. ఇక్కడ చూడండి, కోఆర్డినేట్ జామెట్రీకి సంబంధించి the eccentricity of the ellipse is 3x square plus 2y square equal to 6. ఇలా ఒక ఈక్వేషన్ ఇచ్చేసి దానికి ఎసెంట్రిసిటీ వాల్యూ కనుక్కున్నారు. అసలు మీకు ఎసెంట్రిసిటీ అంటే ఏంటో తెలియాలి. ఇందాక చెప్పాను నేను ఎలిప్స్ అంటే ఏంటి అని. ఇలా ఒక షేప్ అనేది డ్రా చేసి దాన్ని ఎలిప్స్ అంటారని చెప్పి, సర్కిల్ దాని నుంచి వచ్చేది ఎలిప్స్ అని చెప్పాను. ఎలిప్సే మీకు ఇప్పుడు వరకు తెలియదు, కానీ దాని యొక్క ఎసెంట్రిసిటీ ఫైండ్ అవుట్ చేయమంటారు. ఓకే, పాలిటెక్నిక్లో. నెక్స్ట్ ఇది ఇంటిగ్రేషన్స్. మీకు డిఫరెన్షియల్ ఈక్వేషన్ చెప్పాను చూసారా, ఇలా సింబల్ ఇస్తే ఇది ఇంటిగ్రేషన్ అనమాట. నెక్స్ట్ డి బై డిఎక్స్ అంటారు. D by dx of x equal to 1. ఇది కూడా బేసిక్ అనమాట. ఓకే, ఇలా దీన్ని డిఫరెన్షియేషన్స్ అంటారు. ఈ యొక్క ఈక్వేషన్ని సింప్లిఫై చేసి మీరు ఆన్సర్ అనేది తీసుకురావాలి. సో ఇలాంటి మోడల్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. అలానే అసలు సిలబస్లో కూడా సేమ్ అదే తగులుతుంది. ఇక్కడ చూడండి, ఇది 2024లో ఇచ్చినటువంటి ఈసెట్ సిలబస్, 2024లో ఇచ్చినటువంటి ఈసెట్ సిలబస్ అనమాట. సో దీంట్లో ఏమేమి ఇచ్చారో చూడండి. మ్యాట్రిసెస్ చెప్పాం, matrices of third order. Third order అంటే 3 by 3 matrix. ఇందాక చెప్పాను కదా, 3 రోస్ 3 కాలమ్స్ ఉంటే అది థర్డ్ ఆర్డర్. నెక్స్ట్ టైప్స్ అసలు టైప్స్ ఆఫ్ మ్యాట్రిసెస్ టైప్స్ ఏంటి, దాని యొక్క సమ్ ఎలా చేయాలి, మల్టిప్లికేషన్ ఎలా చేయాలి, దాని యొక్క డిటర్మినెంట్ ఎలా చేయాలి, అవి మొత్తం కూడా ఇక్కడ చూస్తాం. పార్షియల్ ఫ్రాక్షన్స్ ఇందాక చెప్పాను. తర్వాత ట్రిగ్నామెట్రీ ఫంక్షన్స్, దాని యొక్క రేషియోస్ ఇలా ఇస్తారనమాట. ఇది సిలబస్. ఈ సిలబస్ కూడా నేను మీకు గ్రూప్లో పీడిఎఫ్ అనేది పెడతాను, మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి సిలబస్. దీని ప్రకారం రోజుకి కొంత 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 ఒక్కొక్క టాపిక్ మీ 3 ఇయర్స్లో మొత్తం కంప్లీట్ చేసుకుంటా వెళ్తే ఈ సెట్ అనేది ఈజీగా మంచి ర్యాంక్ అనేది మీరు చేయగలుగుతారు. అలానే ఇక్కడ కాంప్లెక్స్ నెంబర్స్ ఇందాక చెప్పాను, కాంప్లెక్స్ నెంబర్స్, ఎనలిటికల్ జామెట్రీ అంటే కోఆర్డినేట్ జామెట్రీ, సర్కిల్, ఈ దానికి సంబంధించినటువంటి ఈక్వేషను, ఇదంతా ఇక్కడ centre and radius given and of diameter, general equations, finding the centre and radius ఇక్కడ వరకు ఫస్ట్ ఇయర్లో వస్తుంది. Next standard forms of equations of parabola, ellipse, hyperbola, simple properties, ఇదంతా కూడా మీకు సెకండ్ ఇయర్లో ఉంటుంది.
ఓకేనా? సెకండ్ ఇయర్ మ్యాథమెటిక్స్లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్ ఏముంటుందంటే ఇక్కడ డిఫరెన్షియేషన్ అండ్ it's applications అని ఉంటుంది. ఇందాక మనం ఏదైతే మీ యొక్క పాలిటెక్నిక్ సిలబస్లో ఫోర్త్ అండ్ ఫిఫ్త్ చాప్టర్లు ఉన్నాయో అది మొత్తం కూడా ఇదండి, డిఫరెన్షియేషన్ అండ్ it's అప్లికేషన్కి సంబంధించి. దాని తర్వాత సెకండ్ ఇయర్ మ్యాథమెటిక్స్లో ఇంటిగ్రేషన్ అనేది ఉంటుంది. ఇంటిగ్రేషను దాని యొక్క అప్లికేషన్స్, ఇది సెకండ్ ఇయర్లో ఉంటుంది ఈ చాప్టర్ అంతా కూడా. ఇది కూడా డిఫరెన్షియల్ ఈక్వేషన్ కూడా మీకు సెకండ్ ఇయర్లో ఉండేటువంటి కాన్సెప్ట్ అనమాట. ఓకే, సో దాన్నే మార్క్స్ డివిజన్ ఇచ్చాం. మార్క్స్ డివిజన్ నాకు ఆల్రెడీ చెప్పాను. ఈ రెండు కూడా మేజర్గా ఉన్నటువంటి ఈ ఫిఫ్త్, సిక్స్త్, తర్వాత ఎనాలిటికల్ జామెట్రీలో కొంత పార్ట్, ఈ మూడు కూడా మీకు సెకండ్ ఇయర్లో కవర్ అవుతాయి. రిమైనింగ్ అన్ని చాప్టర్స్ ఫస్ట్, సెకండ్, ఫోర్త్ కూడా ఫస్ట్ ఇయర్లోనే కవర్ అవుతుంది. ఓకేనా? సో ఇది. సో మీకు ఏమైనా డౌట్స్ ఏమన్నా ఉంటే, అంటే ఇప్పుడు ఇది రీసెంట్గా ఈరోజే సెకండ్ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి అనౌన్స్మెంట్, అంటే సెకండ్ కౌన్సిలింగ్ సీట్ అలాట్మెంట్ కూడా జరిగింది. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు అన్మ్యూట్ చేసుకుని ఇంటరాక్ట్ అవ్వండి, ప్రాబ్లం లేదు. ఏదైనా బ్రాంచెస్ గురించి కావచ్చు, మీ కాలేజెస్ గురించి కావచ్చు, పర్వాలేదు, ఎవరైనా అడగచ్చు, మాట్లాడండి. మీరు ఇంటరాక్ట్ అయితేనే మీకు ఏదైనా అంటే డౌట్లు ఏమీ రావట్లేదు అసలు కాలేజెస్లో కానీ వెళ్తూ ఉండి ఉంటారు కదా, మీరు వెళ్తున్నారు కాబట్టి ఇప్పటి వరకు జాయిన్ అయ్యారు ఈ ప్రోగ్రాంలో. మీరు ఇంటరాక్ట్ అవ్వండి, మీకు ఏదైనా డౌట్ ఉంది. లేదు డౌట్ ఏమి లేదు అంటే కనుక ఇంకొక 10 minutes నేను ట్రిగ్నామెట్రీ బేసిక్స్ ఒకసారి రివైజ్ చేసుకుంటాను.
సార్ కోర్ సబ్జెక్ట్స్ కూడా మీరే చెప్తారా?
కోర్ సబ్జెక్ట్ నేను చెప్పనమ్మా, నేను మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, డ్రాయింగ్ చెప్తా. రిమైనింగ్ ఈ కెమిస్ట్రీ వేరే వాళ్ళు చెప్తారు.
ఓకే సార్.
నెక్స్ట్ తర్వాత బ్రాంచ్కి సంబంధించినటువంటిది బ్రాంచ్ వాళ్ళు సపరేట్గా చెప్తారు. నేను మెకానికల్ కాబట్టి మెకానికల్ సివిల్ ఇంజనీరింగ్ యొక్క బ్రాంచ్ సబ్జెక్ట్స్ కొన్ని నేను చెప్తాను. ఎక్కువ సబ్జెక్ట్స్ కూడా ఇప్పుడు నాకు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అంటే ఎవరైనా చెప్పొచ్చు. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఎవరైనా కానీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ ఈజీగా, అంటే మేము ఫస్ట్ ఇయర్ నుంచి కూడా మ్యాథమెటిక్స్ నేర్చుకుని ఉంటాం. ప్లస్ నేను ఎంటెక్ చేశాను కాబట్టి, ఎంటెక్ ప్లస్ పిహెచ్డి చేస్తూ ఉన్నాను కాబట్టి మ్యాథమెటిక్స్, ఫిజిక్సే బేసిక్స్ అండి ఇంజనీరింగ్ అందరికీ కూడా. మీకు మీరు ఫర్ ఎగ్జాంపుల్ కార్పొరేట్ కాలేజెస్లో ఐఐటి కోచింగు, ఐఐటి మెయిన్స్ వీటి కోచింగ్ తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం ఇంజనీరింగ్ వాళ్ళే చెప్తారు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అనమాట, ఇంజనీరింగ్ అప్లికేషన్. అందుకే ఆ రెండింటి వరకు నేను చెప్తాను బేసిక్స్ కాబట్టి. Okay, next branch subject chemistry మాత్రం వేరే ఫ్యాకల్టీతో చెప్పిస్తాను, వేరే వాళ్ళు, అది కూడా ఎంటెక్ క్వాలిఫైడ్ ఇంజనీరింగ్ కాలేజీల్లో చేసేటువంటి ఫ్యాకల్టీతోనే చెప్పిస్తాను.
Okay.
Next Saturdays వచ్చేసరికి మీకు జాబ్ ప్రిపరేషన్కి సంబంధించి అని చెప్పాను కదా, దానికి మీరు ఏదైతే బ్రాంచెస్ ఉన్నారో ఆ బ్రాంచ్లో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్, బయట జాబ్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ జాబ్లో ఉన్నటువంటి వాళ్ళు లేదా సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నటువంటి వాళ్ళు, నా పాసిబిలిటీ ఉన్నంత వరకు కూడా బయట వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి, అంటే ఆల్రెడీ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నారు అనుకోండి, అతను మీతో ఇంటరాక్ట్ అయ్యారు అనుకోండి, అసలు అతను ఫేస్ చేసింది ఎలా, ఇంటర్వ్యూ ఫేస్ చేశాడు, అలాంటివి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది అప్పుడే మీకు ప్రాక్టికల్గా అవేర్నెస్ వస్తుంది, ఒక అవగాహన అనేది వస్తుంది. ఇంకా ఎవరు అడిగింది ఎవరు, వైష్ణవీనా లేకపోతే జమ్మి ఎవరు అడిగింది ఎవరమ్మా? పేరు చెప్పండి ఒకసారి.
Arshiya sir.
Vijayawada కదా?
Yes sir.
Okay okay okay. Sir, how much rank will come on ECET in best college? Top 10 లోపు ర్యాంక్ తెచ్చుకోవచ్చు మనం. మీరు ఇప్పుడు నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి ప్రిపేర్ అయితే స్టేట్ టాప్ 10 లోపు ర్యాంక్ వస్తుంది. హేమంత్, మీరు ఫస్ట్ ఇయర్ నుండి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే కనుక టాప్ 10 లోపు వస్తాయి. టాప్ 10 లోపు వస్తే మీకు యూనివర్సిటీస్లో వస్తాయి. అంటే మ్యాక్సిమం మీరు తీసుకున్నటువంటి ఈసీ బ్రాంచ్ ఎక్కువ మంది ఉన్నది ఈసీ సిఎంఈ కాబట్టి, ఈసీ సిఎంఈ ట్రిపుల్ ఈ వీటిలో కాబట్టి టాప్ 100 లోపు వచ్చినా కానీ యూనివర్సిటీలో సీట్ వస్తుంది. అర్థమవుతుంది. యూనివర్సిటీ జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ అనంతపురం ఇలాంటివి ఉన్నాయి. ఎస్వి యూనివర్సిటీ తిరుపతి, ఇలాంటి యూనివర్సిటీస్ ఉన్నాయన్నమాట. ఆ యూనివర్సిటీస్లో మీకు సీట్ వస్తుంది. ఆంధ్ర యూనివర్సిటీ కానీ కాకినాడ, జేఎన్టీయూ కాకినాడ కానీ వాటిలో సీట్ వస్తుంది. అది కాకపోయినా ప్రైవేట్ అటానమస్ కాలేజెస్ ఉన్నాయి, ప్లేస్మెంట్స్ ఎక్కువ తీసుకొచ్చేటువంటి కాలేజెస్, వాటిలో అయినా కానీ మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటి అంటే, ఇంకొక డౌట్ మీకు తెలియంది, ఇంటర్మీడియట్ నుంచి ఐఐటి మెయిన్స్ ఇవి రాస్తూ ఉంటారు కదా, ఐడియా ఉందా ఐఐటి మెయిన్స్ అనేది ఎవరికైనా? IIT mains, IIT JEE mains అంటారు.
Sir.
లేదు సార్.
వాటికి కూడా మీరు రాయొచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువ ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఇంకేమైనా డౌట్ ఏమైనా ఉన్నా అడగండి. రేపటి క్లాస్ వచ్చేసరికి మీకు డ్రాయింగ్ మీద జరుగుతుంది. What are the documents needed for self reporting? ఇంకా ఇవ్వలేదు తేజసాయి. మీరు కౌన్సిలింగ్లో ఏదైతే వెరిఫికేషన్కి తీసుకెళ్లారో అవే అక్కడ సబ్మిట్ చేయాలి. ఒక సెట్, 3 సెట్లు తీసుకెళ్ళాలి అక్కడికి. 2 సెట్లు వాళ్ళు తీసుకుంటారు కాలేజ్ వాళ్ళు, ఒక సెట్ నీ దగ్గర సేఫ్ సైడ్ పెట్టుకుంటే రేపొద్దున ఫీజు రియంబర్స్మెంట్లకి, స్కాలర్షిప్లకి వీటన్నిటికీ అది యూజ్ అవుతుంది. మళ్ళీ వాళ్ళ దగ్గర జిరాక్స్లు తీసుకోవడానికి ఉండదు. JEE mains and JEE advance, అవునండి అనీషా జాస్మిన్, అవును correct. JEE main and JEE advance అవి కూడా మీరు అటెంప్ట్ చేయొచ్చు. కాకపోతే దాని సిలబస్, దాని ప్రిపరేషన్ అనేది వేరుగా ఉంటుంది అనమాట.
మ్యాక్సిమం సిఎస్సి రిలేటెడ్ వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ ఫస్ట్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉండండి. ఈసీ, ట్రిపుల్ ఈ, మెకానికల్ వీళ్ళు గవర్నమెంట్ జాబ్స్కి టార్గెట్గా పెట్టుకోండి. ఎందుకంటే వన్స్ ఎంటర్ అయితే ఎవరు కూడా ఏం కదపరు అనమాట. అది కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుని దాని తగ్గట్టు ప్లాన్ చేసుకుంటూ ఉండండి. ముందు కాలేజీని అలవాటు చేసుకోండి. ఇప్పుడు వరకు ఏంటంటే మీరు డైలీ ఇంటి దగ్గర నుంచి వెళ్తూ ఉంటారు, డైలీ అమ్మా నాన్న కనపడుతూ ఉంటారు. అది కొంచెం కేరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. పాలిటెక్నిక్లో ఆ కేరింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. అర్థమవుతుందా? పాలిటెక్నిక్లో కేరింగ్ అనేది తక్కువ ఉంటుంది, మనం చదువుకోవాలి. నెక్స్ట్ తేజ, అవును వాళ్ళు ఒరిజినల్స్ అడుగుతారు. మీరు కాలేజీ ఇక ఫైనల్ కౌన్సిలింగ్ కూడా అయిపోతుంది కాబట్టి ఇచ్చేసేయచ్చు, ప్రాబ్లం లేదు, ఇచ్చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. ఒరిజినల్స్ చేయొచ్చు. అంటే ఇక మీరు కాలేజీ మారరు కదా, మీరు 3 years అయిపోయిన తర్వాత మీ సర్టిఫికేట్స్ వాళ్ళు మీకు ఇచ్చేసేస్తారు. మీ టీసీలు కానీ మీ యొక్క 10th marks ఇవన్నీ కూడా ఇచ్చేసేయచ్చు. మీరు అవన్నీ తీసుకున్నట్టు ఒక రిసిప్ట్ అనేది వాళ్ళు ఇస్తారు, అది కూడా తీసుకోండి. NDA exams sir or we should do inter? Inter ఏం లేదండి, ఇంకా ఎన్డీఏ ఎగ్జామ్స్ రాయొచ్చు, పాలిటెక్నిక్తో ఇంకా చాలా ఎగ్జామ్స్ రాయొచ్చు, అది ప్రాబ్లం లేదు. ఎన్డీఏ ఎగ్జామ్స్ రాయొచ్చు, నేను గైడ్ చేస్తాను, మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. ఫస్ట్ ఇయర్ని అలవాటు చేసుకోండి, తర్వాత వండర్స్ క్రియేట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. అది రైట్. ఓకే, దీన్ని సెషన్ ఇక్కడితో క్లోజ్ చేస్తాను. రేపు డ్రాయింగ్ సంబంధించినటువంటి సారీ రేపు ఉండదు, రేపు క్లాస్ ఉండదు, రేపు మొహరం హాలిడే కాబట్టి రేపు క్లాస్ ఉండదు. నెక్స్ట్ సెషన్ని వెన్స్డే, థర్స్డే డ్రాయింగ్ చెప్తాము. ఫ్రైడే బ్రాంచ్ డివైడ్ చేసి అందరికీ కంప్యూటర్స్ అనేది బేసిక్ నాలెడ్జ్ కావాలి కాబట్టి మీకు రెగ్యులర్ క్లాస్ వరకు కాలేజీలో స్టార్ట్ అయ్యేంత వరకు కూడా బేసిక్ కంప్యూటర్స్ గురించి కూడా ఎంటెక్ చేసినటువంటి సిఎస్సి మేడము ఓ మేడం చెప్తారనమాట రేపు ఫ్రైడే. రేపు మాత్రం, ఎల్లుండి మాత్రం డ్రాయింగ్ క్లాస్ అనేది ఉంటుందన్నమాట. ఓకే రైట్, మీకు ఒక టాస్క్ ఇచ్చాను. మరలా నెక్స్ట్ మ్యాథమెటిక్స్ క్లాస్ వచ్చేంత వరకు కూడా 10th క్లాస్లో ఉన్నటువంటి ఫార్ములాస్ అన్నీ కూడా రాసుకోండి. ఏదో నాకు సబ్మిట్ చేయాలని కాదు, మీకు ఒక అవగాహన వస్తే దాన్ని రిఫర్ చేసుకుంటే మీరు ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. రేపు కాలేజీలో జరిగే ఫస్ట్ క్లాస్లోనే మీకు డిఫరెన్స్ అర్థమైద్ది మిగతా వాళ్ళకి మీకు, ఆ ఫార్ములాస్ మీ దగ్గర ఉంటే కనుక. అది రైట్. Thank you.